ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని నార్సింగ్ మండల మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో నార్సింగ్ మండల కేంద్రంలోని రైతు వేదికలో నిర్వహించారు. మహిళలతో కలెక్టర్ రాహుల్ రాజ్ ముఖాముఖి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి హాజరైన మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కు మహిళా సమాఖ్య సభ్యులు పూల మొక్కలు అందజేసి స్వాగతం పలికారు.
నిండిన తర్వాత పెళ్లి చేస్తాము. మా ఆడపిల్లలందరినీ చదివిస్తాము. మహిళలపై జరిగే ఎటువంటి హింసను ఎదిరిస్తాము. అంటరానితనాన్ని నిర్మూలిస్తాము. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబ.
చాలా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉంది. సో ఎస్పెషల్లీ ఉచిత ఉచిత బస్సు కానివ్వండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సిలిండర్ ఇవ్వడం కానివ్వండి, సో హౌస్ హోల్డ్స్కి అంతా కూడా ఫ్రీ టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇవ్వడం కానివ్వండి, సో ఇవన్నీ స్కీమ్స్ కూడా మహిళలను ఉద్దేశించి వాళ్ళ ఎంపవర్మెంట్ గురించి ప్రవేశపెట్టిన స్కీమ్స్. సో దాంట్లో భాగంగానే మహిళా శక్తి అనేసి కూడా ఒక పెద్ద ఎత్తున స్కీమ్ అనేది తెలంగాణ ప్రభుత్వం లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఏవైతే మనం ఎస్హెచ్జి ఉమెన్స్కి లోన్స్ ఇస్తామో ప్రత్యేకంగా దాంట్లో ఒక సపరేట్ వింగ్ లాగా ఎస్టాబ్లిష్ చేసి ఇప్పుడు ప్రస్తుతం మన జిల్లాలో three hundred and forty seven crores వరకు కూడా మహిళా సంఘాలకు అంతా కూడా రుణాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మహిళా శక్తికే ప్రత్యేకంగా వంద కోట్ల వరకు కూడా మేము లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఆ వంద కోట్లలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూనిట్స్ అన్నీ కూడా కలుపుకుంటే సుమారుగా ఐదు వేల ఆరు వందల యూనిట్లు నెలకొల్పి సో వాళ్ళందరికీ కూడా మెరుగైన ఉపాధి పొందే విధంగా కూడా, సో వాళ్ళందరూ కూడా లక్షాధికారులు అయ్యే విధంగా కూడా మెరుగైన యూనిట్లన్నీ కూడా నెలకొల్పడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా ఈరోజు నార్సింగి మండలం మనం చూసినట్టయితే మదర్ పౌల్ట్రీ యూనిట్, సో ఈ పౌల్ట్రీ యూనిట్ ఏదైతే ఉందో ఇక్కడ సో మహిళా సంఘాల ద్వారా ఎస్పెషల్లీ మహిళకు మనం ఇక్కడ ఆ రుణం అందించి పెట్టించడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే ఈ మదర్ పౌల్ట్రీ యూనిట్లో సో సుమారుగా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు కూడా ఈ నాటు కోళ్ళు ఏవైతే ఉంటాయో, ఈ కంట్రీ చికెన్ అనేది నాటు కోళ్ళు ఏవైతే ఉంటాయో సో వాటిని ఒక టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు కూడా వాళ్ళు ఇక్కడ చిక్స్ లాగా పెంచడం జరుగుతూ ఉంది. సో ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా అయినాక ఒక హాఫ్ కేజీ వరకు ఇవి అయినాక సుమారుగా వీళ్ళ నుంచి సప్లై చేయడానికి సో ఒక ఇరవై కోళ్ళు ఒక మహిళకు, యాభై కోళ్ళు ఒక మహిళకు, వంద కోట్లు ఒక మహిళకు అట్లా చప్పున ఆ మహిళ కెపాసిటీని వాళ్ళు పెంచే కెపాసిటీని బట్టి కూడా ఇక్కడ నుంచి నార్సింగి మండలం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ రీజన్స్లో డిఫరెంట్ గ్రామ పంచాయతీలో ఐడెంటిఫై చేసిన మహిళా సంఘాల మెంబర్లకు కూడా ఇవి ఇవ్వడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే ఒకటి మదర్ పౌల్ట్రీ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసిన మహిళకు సొంతంగా ఆదాయం రావడం అదొక ఎత్తు అయితే, ఇక్కడ నుంచి ఎవరైతే తీసుకొని వెళ్ళినారో సో ఇరవై కోళ్ళు కానివ్వండి, ముప్పై కోళ్ళు కానివ్వండి, యాభై కోళ్ళు కానివ్వండి, వంద కానివ్వండి, సో వాళ్ళకి పెద్దగా వాళ్ళకి దాన్ని పెంచి పోషించాల్సిన అవసరం లేదు. మనం నార్మల్ పౌల్ట్రీ చూసుకున్నట్టయితే సో వాటిలో ఏంటి అనేసి అంటే మనకి ఆ దానా వేయడం అవి ఇవి మెయింటెనెన్స్ ఖర్చులు చాలా ఉంటుంది. అదే మనకి నాటుకోడిలో అయితే అంత మెయింటెనెన్స్ ఏమి ఉండదు. సో నార్మల్గా వాళ్ళు ఇంటి దగ్గర పెట్టేసినా కానీ అవి వైల్డ్గానే అవి పెరిగిపోతూ ఉంటాయి. సో వాళ్ళు పెద్దగా దాని మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. తర్వాత దానికి మార్కెట్ లింకేజ్ కూడా చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఒకసారి అది మంచిగా పెద్దగా అయినాక ఒక సిక్స్ మంత్స్కి అది మంచిగా వెయిట్ వచ్చినాక దాన్ని అమ్మడం ద్వారా అక్కడ ఆ మహిళలకు కూడా మళ్ళీ వాళ్ళకు కూడా మంచి సంపాదన అనేది కూడా రావడం జరుగుతుంది. సో ఇవంతా కూడా మొత్తము ఇటువంటి యూనిట్లు ఇది ఒక్కటే కాదు, ఇట్లాంటి మొత్తం మండలికి ఒక్కొక్క యూనిట్, ఈ మదర్ పౌల్ట్రీ యూనిట్స్, అదేవిధంగా మళ్ళీ సప్లై చేసినాక మళ్ళీ వాళ్ళు కూడా ఇంటి దగ్గర బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ యూనిట్స్ కూడా వాళ్ళు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సో ఇదే కాకుండా మహిళా శక్తి క్యాంటీన్లు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాం, మహిళా శక్తి క్యాటరింగ్ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాం, మహిళా శక్తి మీ సేవా సెంటర్లు ఏర్పాటు చేస్తూ ఉన్నాం, మహిళా శక్తి ద్వారా మైక్రో ఎంటర్ప్రైజెస్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. So different types of activities మహిళల సాధికారత కోసం కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. సుమారుగా వంద కోట్లు మన జిల్లాలో ఖర్చు పెట్టి మరి దీన్ని.
మీ అందరికీ స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి నెలవారీ సుస్థిర ఆదాయాలు ఇవ్వాలని నాకు అంటే సెర్ప్ సిబ్బందికి, డిఆర్డిఏ సిబ్బందికి ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేస్తూ కొత్త మన గ్రామాల్లో అవసరమైన ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఉత్పత్తి చేసేలా చేసి మనం స్వయం ఉపాధి పొందుతూ మన జిల్లాలో అన్ని రకాలుగా జిల్లా కూడా స్వయం సమృద్ధి సాధించేలా జిల్లా కలెక్టర్ గారు మనకు ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేస్తారు. మరి ఈ గ్రామంలో నార్సింగ్ మండలంలో ఈ సంవత్సరం ఇందిరా మహిళా శక్తి కింద రుణాలు తీసుకున్న యూనిట్ లబ్ధిదారులు ఇక్కడ ఉన్నారు. అట్లాగే ఎగ్జిస్టింగ్ యూనిట్స్ అంటే ఆల్రెడీ నెలకొల్పుకున్న యూనిట్లకు కూడా మీరు అతన్ని డెవలప్ చేసుకోవడానికి రెండు లేదా మూడు లక్షల రూపాయలు తీసుకుంటూ మరి నెలవారీ ఆదాయాలు పెంచుకున్న సందర్భాలు కూడా చాలాసార్లు గమనించడం జరిగింది. మన సార్ ఇప్పుడు ఆల్రెడీ ఒక సంకాపూర్లో మదర్ బర్డ్ యూనిట్ ఒకటి చూశారు. అట్లాగే రెండోది కూడా మంచి అంటే కొత్తగా నెలకొల్పడం, తర్వాత సుస్థిర ఆదాయాలు వచ్చేలా వాళ్ళు ఆ ఫ్యామిలీ ఏదైతుందో కుటుంబ సభ్యులు వాళ్ళు కష్టపడుతున్నారు. అది ఒక మంచి కార్యక్రమానికి కార్యక్రమం నాంది పలికింది. కాబట్టి మరి మీరు కూడా అందరు ఇక్కడికి వచ్చిన సంఘ సభ్యులు ఎవరైతే ఉన్నారో సార్ ఎప్పుడు ఏం చెప్తారంటే మనకి లోన్ తీసుకున్న ప్రతిసారి కూడా ఆదాయం రాని వాటికి ఖర్చు పెట్టకుండా ఏదైతే మనము ఆదాయం వచ్చే వాటికి లోన్ ఉపయోగించుకుంటే ప్రతి మహిళ కూడా సుస్థిర ఆదాయాలు అంటే మనకి పేదవాళ్ళు పేదవాళ్ళు జనరల్ గా మన భూమి ఉండదు, తర్వాత డబ్బు ఉండదు, కూలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి అంటే కష్టపడితేనే పుట్టగడిచే అవకాశం ఉంటుంది. ఆ దశ నుంచి వ్యాపారాలు కానీ పరిశ్రమలు కానీ అట్లాగే సేవలు అందించడం ద్వారా నెలవారీ ఆదాయాలు రావాలి. రావాలంటే మనకు బ్యాంక్ లింకేజ్ ఉంది, శ్రీనిధి ఉంది, సిఐఎఫ్ ఉంది. మూడు రకాలుగా మీరు ఒక్కొక్క దాంట్లో రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు నుంచి ఆరు లక్షల వరకు కూడా మీరు పరిశ్రమలు నెలకొల్పుకోవడానికి, న్యూ ఎంటర్ప్రైజెస్ పెట్టడానికి.